నమస్కారం అండి. ఈరోజు నలభై ఎనిమిదవ వార్డులో నూట ఐదు నూట ఆరు బూతులకు సంబంధించి ఒక్కొక్క గడప గడపకు వెళ్ళి తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయమని, సైకిల్ గుర్తుకే ఓటేయమని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని, ఓటు వేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకి వెళ్ళటం సాగుతోంది. ఇక్కడ వాళ్ళందరూ కూడాను ముఖ్యంగా వాళ్ళందరికీ చిన్న చిన్న సమస్యలు అలాగే మిగిలిపోయి ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే అవి పెద్ద సమస్యలని కూడా చెప్పలేము, కానీ వాళ్ళకి అవి ఎంతో ముఖ్యమైన సమస్యలు. ఇల్లు వచ్చింది, ఇల్లు అలాట్ అయింది, కానీ ఇంతవరకు రాలేదు. అంతకుముందు పెన్షన్ వస్తూ ఉండింది, తెలుగుదేశం హయాంలో పెన్షన్ వస్తూ ఉండింది. మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు ఇక్కడ ఇప్పుడు కూడాను ఒక ముందు ఒక రెండు మూడు సంవత్సరాలు ఇచ్చారు, తర్వాత రెండు సంవత్సరాల నుంచి కట్ అయిపోయింది. నేను ఒక పెద్దామెనమ్మ ఇక్కడ ఉంటాను, పెద్దామె ఇక్కడ ఉంటున్నాను, నాకు ఇంకెవరు ఆదరవు కూడా లేదు, నాకు ఎవరింట్లో ఉండాలో తెలియక నేను ఒక కూతురింట్లోనో కొడుకింట్లోనో, నాకు సొంత ఇల్లు లేదు, ఇక్కడ ఉన్నాను. వాళ్ళకు వచ్చిన ఎలక్ట్రిసిటీ బిల్లును ఉద్దేశించి నాకు పెన్షన్ పోయింది. నేను నాకు కనీస ఆదరవు కూడా లేకపోతే నేను నాకు జీవితం ఎలా జరుగుతుంది? అదే రకంగా ప్రతి ఒక్కరూ ఇంకొకళ్ళైతే ఇలా వచ్చి అమ్మ తప్పకుండా ఓటు వేయండి అన్న వెంటనే మేమే ఎదురు చూస్తున్నాము, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ తేదీ వస్తుందా, మే పదమూడు ఎప్పుడు వస్తుందా అని మేమే ఎదురు చూస్తున్నాము. తెలుగుదేశానికి ఓటేసి మన నారాయణ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, తెలుగుదేశమే అధికారంలోకి రావాలి, ఎప్పుడెప్పుడు పోలింగ్ తేదీ వస్తుందా అని మేము ఎదురు చూస్తున్నామమ్మా అని చెప్పి అన్న వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు. తప్పకుండా మేమే సార్ని, మా సార్ని మేం గెలిపించుకుంటాం అని చెప్పి అన్నారు. కొంతమంది వాలంటీర్స్ మమ్మల్ని ఏమన్నా తీసేస్తారేమో అన్న భయాలు కొంతమందికి ఉన్నాయి. అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు, నారాయణ గారు కూడాను వీటిల్లో మనం మాట్లాడుతూ కూడా అష్యూరెన్స్ ఇచ్చున్నారు, వాళ్ళని తీసేయటం అనేది ఉండదు, ఇంకా ఐదు వేలు కాకుండా పదివేలు ఇస్తారు ప్రతి ఒక్కరికి అని చెప్పి చెప్పటం జరిగింది. కాబట్టి అటువంటి భయాందోళనలు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఏవైతే పథకాలు వారికి అందుతున్నాయో ఆ పథకాలు ఇంకా మంచిగా వాటిని ఇంప్రూవ్ చేసి ఇంకా బెటర్గా ఉంటుందే తప్ప వాటిని తీసివేయటాలో లేకపోతే వాళ్ళకి అందకుండా చేయటాలో అలాంటివి ఉండవు. అటువంటి భయాందోళనలు ఒక్కొక్కళ్ళు ఏమన్నా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు వాళ్ళకి అలాగ ఉండదమ్మా, అలాంటివి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. వచ్చేదేమన్నా ఆగిపోతుందా? లేదమ్మా, ఆగిపోదు, ఖచ్చితంగా వస్తాయి. ఇంకా మీకు అప్పుడు ఇప్పుడు ఒక నెల తీసుకోకపోతే రెండో నెల ఆగిపోతుంది, అలా కూడా కాదు. పెన్షన్ మూడు నెలలు తీసుకోకపోయినా మూడు నెలలది కలిపి ఒకసారిగా వస్తుంది. కాబట్టి మీరు అట్లాంటి భయాలు ఉండ అవసరం లేదు అని చెప్పి వారికి ఉన్న చిన్న చిన్న అనుమానాలు లేకపోతే సమస్యల్ని చిన్న చిన్న వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయటము, వాళ్లకు దానికి తగిన ఎష్యూరెన్స్ ఇస్తూ ముందుకు సాగుతున్నాము. కానీ ఖచ్చితంగా వారైతే మేము ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వమే రావాలి, నారాయణ సారే గెలవాలి, మన నెల్లూరుని దోమలు లేని నగరంగా చూసుకోవాలి, ప్రతి ఇంటికి మంచి తాగునీటి సదుపాయం ఉండి ఒక మంచి నీటిని మేము కొనకుండా వాడుకోగలగాలి, ప్రతి ఒక్కరికి ఎవరికైతే మాకు ఇళ్ళు లేవో వారొక్కరి ప్రతి ఒక్కరికి ఇంటిని ఇస్తామని చెప్పున్నారు. అటువంటి మంచి ఇల్లుని మేము కలిగి ఉండి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము బతుకుతామన్న నమ్మకం మాకుంది. కాబట్టి ఖచ్చితంగా నారాయణ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తప్పకుండా గెలిపించుకుంటాము అని వాళ్ళు చాలా స్థిరమైన స్వరంలో చెప్తున్నారు. దీనితో మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్తున్నాము. ఏ ఏ ప్రణాళికలు అయితే ఉన్నాయో, ఏ ఏ పథకాలు అయితే ఉన్నాయో, అంటే మహాశక్తి పథకం కానివ్వండి, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి కార్యకర్తలందరికీ కూడాను నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.